Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. సో ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఆ రోజు సైట్ దగ్గరికి వెళ్దామన్నట్టుగా ఈవినింగ్ అన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళామన్నమాట. ఆ రోజు మా ఆయన సెలవు వేశారు. అన్న జనరల్గా నార్మల్గా సెలవు వేసుకున్నారు. అయితే ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అన్నట్టుగా పద అలా సైట్ దగ్గరికి వెళ్దాము అని అంటే ఓకే, నేను కూడా చాలా రోజులు అయింది కదా అనేసి బయలుదేరామన్నమాట. సో కొంచెం తొందరగానే వెళ్ళామండి. ఎందుకు అని అంటే మళ్ళీ వచ్చేటప్పటికి మళ్ళీ చీకటి పడిపోద్ది అన్నట్టుగా వెళ్ళాము. అయితే చాలా రోజులు అయిపోయింది నేను వెళ్ళి. అప్పుడు మీకు వీడియోలు పెట్టాను కదా, మన హరివిల్లు దగ్గర వంట చేసుకొని తినడం అవన్నీ చూసారు కదా, అంతేనండి. ఆ తర్వాత మళ్ళీ అయితే నేను వెళ్ళలేదన్నమాట. మళ్ళీ ఇప్పుడే వెళ్ళడము. ఆ తర్వాత నుంచి మా ఆయన అయితే మధ్యలో వెళ్తూ ఉండేవారు, వస్తూ ఉండేవారు. ఎందుకు అనంటే వాళ్ళు కరెంట్ బిల్ తీసుకోవాలన్నట్టుగా అక్కడ బిల్ అయితే ఇస్తారు కదా, అందుకోసం వెళ్ళి తీసుకొని వచ్చి కరెంట్ బిల్ కడుతూ ఉండేవారు అనమాట. కానీ నేనైతే వెళ్ళలేదు. రమ్మంటూ ఉండేవారు కానీ బద్ధకం. అంటే వాళ్ళు సండే ఆ టైంలో వెళ్ళేవారు అనమాట. సండే ఇంకేముంటుంది, వంట చేసుకొని తిన తినడం, ఇంకా టైం దొరికితే పడుకోవడమే అన్నట్టుగా అయిపోయేది. కాబట్టి నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదనమాట. సరేలే ఇంకా సాటర్డే కదా, అలాగే హాలిడే కూడా వేసుకున్నారు. మనకేంటంటే వీకెండ్ వచ్చేసిందంటే బాడీ కూడాను సహకరించదండి, ఎక్కడికి వెళ్ళడానికి కూడా ఇష్టపెట్టుకోమన్నమాట. కొంచెం తిన్నామా, వంట చేసుకున్నామా, పడుకున్నామా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు ఎందుకో సండే అనగానే నాకైతే లేజీ డే అనిపిస్తుంది. సో మీలో కూడాను అంతేనా ఎవరికైనా? నాకు కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మెయిన్ రోడ్ నుంచి వచ్చాం కదా, ఇంకా మెయిన్ రోడ్ నుంచి మా ఏరియాకి వచ్చే దారికి టర్న్ చేసేటప్పటికి ఇలా చక్కగా పొలాలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అది భలే అనిపిస్తుంది. అంటే మనకి మళ్ళీ పల్లెటూరికి వెళ్ళామన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మన ఊర్లు గుర్తు గుర్తు వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఈ మధ్యన ఇక్కడ కూడాను చాలా చేంజెస్ వచ్చేసాయండి. అంతకు ముందు వీడియోలు మీరు చూసినట్లయితే స్టార్టింగ్ మేము సైట్ కొనుక్కున్నామన్న అప్పుడు వీడియోకి ఇప్పటికి కంపారిజన్ చేసుకుంటే చాలా మారిపోయింది. ఇంకా ఇల్లులు అన్నీ అయిపోతున్నాయండి. ఎక్కడ అలా ముందుకు వచ్చేస్తూ ఉందనమాట. అది కొంచెం లోపల లోపలికి ఉంది కాబట్టి అలా అలా అంటే వరద వచ్చేటప్పుడు అలా నీరు ఇలా ఫామ్ అవుతుంటుంది కదా, ఆ విధంగా ఇల్లులు అలా కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నాయి. అయితే ఒక విధంగా మంచిదే, కాకపోతే ఏంటంటే ఆ పచ్చదనాన్ని మళ్ళీ మిస్ అయిపోతామేమో అన్న బాధ తప్పితే ఇంకేం లేదులేండి. ఇందాకలు చూసారా, చామంతి పూలు తోట అయితే వేశారు, భలే అనిపిస్తాయి. అంటే ఇటు సైడ్కి వస్తే ఇంకా మనకి అన్ని రకాల తోటలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చామంతులు కానీ, పువ్వులు కానీ, తర్వాత పళ్ళు అన్నీ తోటలు అయితే వేస్తూ ఉంటారు. ఇక్కడ వ్యవసాయం ఎక్కువ చేస్తూ ఉంటారేమో అనుకుంటానండి. అది మాత్రం మనకు కనిపిస్తూ ఉంటాయి అన్ని రకాల పంటలు. సో వచ్చేసాము మన హరివిల్లు దగ్గరికి. అయితే చూసారా, నేనైతే వచ్చి రాగానే మన చుట్టూ ఏముందా అని చూస్తూ ఉన్నాను. అయితే అక్కడ అన్నీ మంచిగా పుట్టగొడుగుల్లాగా రూమ్లు అయితే వచ్చేసాయి. చూసారా, మన పక్కన సైడ్లోన ఇంకా రూమ్లు అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా మా ఏరియా అయితే అంతకుముందు ఎంత ఖాళీగా ఉండేదో, ఇంక ఇలా చిన్న చిన్న రూములు అయిపోతూ ఉంటే అబ్బా ఊరు అయిపోయిందిలే అన్న ప్రశాంతత వచ్చేసిందనమాట. ఈ ఒకవేళ ఇన్ కేస్ ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి ధైర్యంగా ఉంటుంది అన్నట్టుగా. సో అంటే ఇప్పటికి ప్రస్తుతానికి చిన్న రూమ్ అయితే కట్టాం, కానీ ఇంకా ఫ్యూచర్లో ఇల్లు అయితే కట్టుకోవాలి కదా అన్నట్టుగా. సో చూడాలి మన టైం ఎప్పుడు వస్తుందో. అయితే చూసారా, దానికన్నా ముందు ఈ టైం వచ్చిందనమాట. వర్షాకాలం కదా, ఇంకా పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయి అది చూపిస్తూ ఉన్నాను. ఈ పిచ్చి మొక్కలన్నీ పెరుగుతాయి కానివ్వండి, ఏవైనా మంచి చెట్లు వేస్తే ఒక్కటి కూడా పెరగవు. అయితే పెరుగుతాయో పెరగవో కానీ మేకలు అయితే తినేస్తూ ఉన్నాయన్నమాట. అంటే నేను ఫస్ట్ మీకు చూపించాను కదా, ఇల్లు అయిన తర్వాత ఒక జామ చెట్టును ఒక మంచి కాగితం పూల చెట్టు వేసాను. ఇంకా ఓ త్రీ డేస్ తర్వాత మా ఆయన వచ్చారు, అప్పుడే తినేసాయంట. అలా అయిపోయింది పాపం, చచ్చిపోయింది కూడా నా చెట్టు కూడాను పోయింది. ఒక్క మంచి చెట్టు ఉంచ ఉంచవండి, ఈ పిచ్చి చెట్లు అన్నీ వచ్చాయి. అందులోన ఈ గుమ్మడికాయ చెట్టు అనమాట, అంటే మొక్క వచ్చిందనమాట, బాగా పాదేసేసింది. ఆ గుమ్మడికాయ పాదు ఎందుకు వేస్ట్ అన్నట్టుగా అనిపి అనిపించింది. ఎందుకంటే ఒక గుమ్మడికాయ కూడాను మంచిగా లేదండి, అన్నీ కుళ్ళిపోయాయి. పోనీ మంచిగా ఉంటే తెంపుకొని ఇంటికి తీసుకెళ్దామన్నాను, లేదు, అన్నీ కుళ్ళిపోయాయి అనమాట. చిన్న చిన్న పింజలుగా ఉన్నప్పుడే కుళ్ళిపోతున్నాయి. సో ఇంక ఇది వేస్ట్ అన్నట్టుగా తీసేద్దాంలే అనేసి క్లీన్ చేసేస్తున్నాము. మెయిన్ రీజన్ ఇదే అనమాట. సరే ఇంక ఖాళీగా ఉన్నాం కదా అన్నట్టుగా కనీసం ఈ పిచ్చి మొక్కలన్నీ కొంచెం ఇంటి ముంగటైనా క్లీన్ చేసేద్దాము అన్నట్టుగా ఇద్దరమైతే వెళ్ళాము. సో మా ఆయన పనిలోకి దిగిపోయారనమాట. సో ఇంక నేను కూడాను అలా నాకు చేతనైన సాయం చేసేసాను అనమాట. మనకంత పొలం పనుల్లోన అవగాహన లేదు, అలవాటు కూడా లేదులేండి. సో ఏదో చేతనైంది కొంచెం చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి చిన్న చిన్న ఇవి మీరు మేము క్లీన్ చేసే వస్తువులేమో నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. అంటే అమెజాన్లోన ఈ మూడు వచ్చినాయి అన్నమాట. బాగానే ఉన్నాయి, కొంచెం పర్వాలేదు, ఏదో క్లియర్ చేసుకోవడానికి అన్నట్టుగా. ఇంకా బయట పైన అయితే వదిలేసి లోపలికైతే వచ్చానండి. ఇల్లు అయితే కొంచెం క్లీన్ చేసేద్దాము అన్నట్టుగా. ఎందుకంటే మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో తెలీదు. అంటే మా ఆయన వచ్చినప్పుడల్లా తుడుస్తారంట, కానీ సరేలే ఇంకా వచ్చాం కదా అన్నట్టుగా ఇంకొంచెం తుడిచేస్తున్నాను అనమాట. నాకు ఇల్లే ఏదైనా సరే అది మనం ఉంటున్నామా లేదా అని కన్నా మనదే అన్నప్పుడు శుభ్రంగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటానన్నమాట. చూసారా, బయట అయితే ఈ మాత్రం క్లీన్ చేసుకున్నాము. అంటే కనీసం ఇంటి ముంగట ఇది లేకుండా కాస్త క్లియర్ చేసామన్నమాట. మరీ అంత హెవీగా చేయలేకపోయామండి, ఎందుకంటే అవి చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే వారం అయింది వర్షాలు అయితే లేవు, అంతకుముందు విపరీతంగా ఉండే. అప్పుడు వెళ్ళుంటే కొంచెం మెత్తగా ఉండుండేమో భూమి, ఇప్పుడు గట్టిగా అయిపోయింది అనమాట. అసలు రావట్లేదు అసలు.
అవేంటివి క్లియర్ చేసే ఆ పనిముట్లు ఉన్నాయి కదా, వాటితో దవ్వుతున్నా సరే టంగ్ టంగ్ అంటున్నాయి కానీ అసలు రావట్లేదు అన్నమాట. సౌండ్ వస్తుంది అంతే. ఇది ఇంకా సరే చేత్తోని పీకుదాము అని అంటే ముళ్ళులు ఉన్నాయండి ఎక్కువ, అవి గుచ్చేస్తూ ఉన్నాయన్నమాట. సో ఇంకా దేనికో పోయి ఏదో అయ్యి ఇంకా చేతులు ఎలాగో పెరుగుతూనే ఉంటాయి అనేసి చేతనైనంత, అంటే మాకు చేతనైనంతది చేసాము. అంటే కొంచెం ముంగటి వరకు క్లియర్ చేసుకున్నాం అనమాట. ఇంతలో నేను లోపలైతే అంత క్లియర్ చేశాను అనమాట. ఇల్లులు అంటే రెండు రూమ్లను తుడిచేసుకొని ఇంకా దేవుడి పటం అది ఉన్నాయి కదా, దీపం అయితే పెట్టేసుకుందాం అన్నట్టుగా. అంటే దీపం పెట్టలేదులేండి, ఆయిల్ అంతా తీసుకురాలేదు. ఇక్కడే అగరబత్తులు అవి పెట్టాను. అగరబత్తులు ఇంకా అగ్గిపెట్టి కుంకుమ ఇవన్నీ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట అప్పుడు. సో వాటితో కొంచెం దేవుడి పటం అది తుడిచేసి నీట్గా కొంచెం బొట్లు అయితే పెట్టేసి, పువ్వులు కూడా తీసుకురాలేదు అసలు నేను, నాకు ఆ ఆలోచన కూడా లేదండి. కాకపోతే చూసేసరికి సరేలే అన్నట్టుగా ఇంకా అగరబత్తి అయితే వెలిగించుకొని నమస్కారం చేసుకున్నాను. సో ఇంకా సాయంత్రం అయింది, అలా సూర్యుడు దిగుతూ ఉన్నాడు కిందకి. అయితే నా ఫేవరెట్ స్పాట్ అనమాట ఇది. అలా బయటకు వచ్చి ఒక లుక్ అయితే వేసేద్దాము అన్నట్టుగా ఇటు వచ్చానమాట. సో ఇది రాగి పంట వేస్తారనమాట. పచ్చగా ఎంత అందంగా కనిపిస్తుందో. సో అదంతా బ్యూటిఫుల్ నేచర్ అంతా చూసుకుంటా. ఇవి మీకు తెలుసో లేదో కానీ నా చిన్నప్పుడైతే ఈ కాయలతోని, ఈ పిచ్చికాయలతోని, అంటే అప్పుడు చిన్నప్పుడు ఇంకేం ఆటలండి, అవేంటివి చిన్న చిన్న పాట్లు అవి పెట్టుకొని వంటలు చేసుకునేది, ఇవన్నీ చేసేవాళ్ళం కదా. ఆడపిల్లలంటే మ్యాక్సిమం అంతే. ఇప్పుడు కూడాను ఆట సామాన్లు కొనేసి తీసుకెళ్తాను అనమాట నా మేనకోడళ్ళకి, వాళ్ళకి ఎంత ఇష్టమో. అలా నాకు నా చిన్నప్పుడు డేస్ గుర్తొచ్చాయి. సో ఆ చి ఆ పిచ్చికాయలతోని కూరలు చేసేవాళ్ళం అనమాట అప్పుడు. తినేవాళ్ళం కాదులేండి, ఊరికే కూర అంటే జస్ట్ వాటిని కట్ చేసేసి బౌల్లో వేసేవాళ్ళమే. అదొక పిచ్చి ఆనందం. ఇసుకతో అన్నం వంట ఏమేమో చేసాం. లాస్ట్ ఫైనల్గా మళ్ళీ చిన్న చిన్న అదే సరదాగా ఆడుకునేవేమో ఇప్పుడు సీరియస్గా చివరికి అయిపోయింది కదా. ఫైనల్గా పొద్దున్న లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేంత వరకు వంటగదిలో ఆ వంట చేయి ఈ వంట చేయి అన్నట్టుగా అయిపోయింది లాస్ట్కి. సో ఏందోలేండి, ఫన్నీగా అనుకునేవి లాస్ట్కి ఫైనల్ అయిపోతాయి అన్నమాట. సర్లేండి, ఎన్నెన్నో అనుకుంటాం. అయితే ఇంకా అవంతా చూసేసి వచ్చిన తర్వాత ఇంకా ఇంటి నుంచి టీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా తాగుదామన్నట్టుగా ప్రశాంతమైన వాతావరణంలో ఒక కప్పు టీ తీసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది అన్నట్టుగా కూల్గా ఆ కూల్ నేచర్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా వేడి వేడిగా టీ తాగుతుంటే ఆ ఫీలింగే వేరేలా ఉంటుంది. అప్పుడప్పుడు రావాలనిపిస్తుంది కానీ అయితే పని కట్టుకొని రావాలన్నాను ఏదోలా ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో చాలా పనులు ఉంటాయన్నమాట.
బాగుంది కదా?
ఇంకా అన్ని పనులు అయిపోయాయి అన్నప్పటికీ ఏదో వీడియో ఎడిట్ చేసుకోవడము, పెట్టడము, ఏదో ఒక పని ఉంటుంది.
చప్పగా. షుగర్ వేసుకోలేదా నువ్వు?
అందులోన పండగ పనులు ఉంటాయి. ఇంకా ఆ పండగ పనులు అన్నప్పటికీ ఏ ఊరు వెళ్ళడము రావడము ఇదే అయిపోతుందండి. పిల్లల స్కూళ్ళు, వాళ్ళ లంచ్ బాక్సులు, వంటలు, ఇంకా లంచ్, లంచ్ అయిన తర్వాత భోజనం, అదే నైట్ డిన్నరు, ఇలా రొటీన్ బోరింగ్. సో అప్పుడప్పుడు ఇలా నేచర్కి దగ్గరగా ఉండాలి అనిపిస్తూ ఉంటుంది కానీ ఎక్కడ అవుతుందండి. ఎప్పుడో చక్కగా ఇల్లు కట్టిన తర్వాత ఇంకా అక్కడే కదా పర్మనెంట్. అయితే టీ అది తాగేసిన తర్వాత అలా ఒక లుక్ వేసుకుని వద్దాము మన ఏరియాలోన చుట్టుపక్కల ఎలా రూములు కట్టారు అన్నట్టుగా. సో చూసారా, చిన్న చిన్న ఇల్లులు అనమాట, బుజ్జి బుజ్జి ఉన్నాయి. సో తర్వాత చివరికి మన స్పాట్ ఇది. ఏంటిది? ఉసిరి చెట్టు. ఇది మాత్రం మిస్ అవ్వమన్నమాట. ఉసిరికాయలు దొరికితే అలా ఒక గుప్పెడు తీసుకొని అలా నోటి కింద అంటే నోట్లో వేసుకొని అలా చప్పరించుకుంటా పుల్ల పుల్లగా బాగుంటాయి కదా. సో అయితే తీసుకోవడానికి వెళ్ళాము. అయితే పెద్ద ఉసిరికాయలు పైన ఉన్నాయండి, చిన్న చిన్న ఉన్నాయన్నమాట కింద. ఇంక నాకు ఎక్కి తీసేంత అయితే లేదు, సరేలే అనేసి వదిలేసాను. అయితే ఇంకొక చెట్టు కూడా ఉందండి ఇది. ఆ చెట్టు దగ్గరికి వెళ్తే చెట్టు విరగా కాసేసిందండి ఉసిరికాయలు. అయితే కొమ్మ వంగిపోతుందన్నమాట, అంతలా కాసింది. చూసారు కదా, అంతలా ఉన్నాయి ఉసిరికాయలు, భలే ఉన్నాయన్నమాట.
అలా ఒక లుక్ వేసుకుంటూ ఇంకా ఉసిరికాయలు తెంపుకున్నాను కదా, చక్కగా అవి తీసుకొని ఒక రెండు నోట్లో వేసుకొని అటు సైడు ఇటు సైడు ఏమేమి ఎలా రూములు అయినాయా, ఎక్కడెక్కడ ఏమేమి అయినాయా అని చూసుకుంటా నిదానంగా అలా ఎంజాయ్ చేసుకుంటా వస్తున్నాను అనమాట. ఇంకా బయలుదేరిపోయే టైం అయితే అయిపోయింది. అప్పటికే ఫైవ్ థర్టీ అట్లా అయిపోయిందండి. ఇంకా సాయంత్రం అయిపోయింది. సరే ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికి. అక్కడ సైడ్ దగ్గర ఈ మునగ చెట్టు ఉందన్నమాట. దాని నుంచి ఆకులు తీసుకుంటున్నాము, అంటే మునగాకు ఫ్రై చేయడానికి అన్నట్టుగా. మా ఆయనకి చాలా ఇష్టమండి ఆ ఫ్రై అంటే, మునగాకు ఫ్రై అంటే చాలా ఇష్టపడతారు. హెల్త్ కూడా మంచిది కదా, మునగాకు తినాలి అని అంటారు కాబట్టి అక్కడ నుంచి మంచిగా ఫ్రెష్గా లేతాకు హ్యాపీగా తుంచుకొని తెచ్చుకుంటున్నాం అనమాట. ఇంకా సైట్ దగ్గరికి బాయ్ బాయ్ చెప్పేసి అలా వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఈ సైడ్ అయితే ఒక్క చెట్లు వేసారండి. ఒక్క అంటే మీకు తెలుసా, ఒక్కలు, అలాగే దాని కింద కూడా గ్యాప్ వదలకుండా టమాటో చెట్లు అంటే మొక్కలు కూడా వేశారు. అంతే మనకి చేసే ఓపిక ఉండాలి కానీ ఏదైనా దగ్గరుండి అలా చేసుకుంటూ ఉంటే ఎంత బాగా అనిపిస్తూ ఉంటుందో. అయితే ఇలా సొంతంగా పండించుకొని తినాలి అని అంటే అదృష్టం ఉండాలండి నిజంగా. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి కూరగాయలు పండించుకొని మన ఇంట్లోనే సొంతంగా అలాంటివి అన్నీ చేసుకోవాలన్నట్టుగా ఇంట్రెస్ట్. కానీ మనకంత చేత కావన్నమాట. మనం ఆ ఫీల్డ్ కూడా కాదు, మా నాన్న బిల్డర్లు అటు సైడ్ అనమాట. కాబట్టి మనకు ఆ ఐడియా కూడా లేదనమాట. ఏదో అప్పుడప్పుడు విలేజ్ అంటే ఊర్లకి వెళ్ళేటప్పుడు పొలా పొలాలు అవన్నీ చూసేవాళ్ళం కాబట్టి కొంచెం అంత కాకపోయినా ఓకే, మొక్కలకు నాలెడ్జ్ అయితే ఉందన్నమాట కొంత. అంత అంటే వాటిని ఎలా సాగు చేయాలని ఐడియా లేదులేండి. అయితే ఇలాంటి బ్యూటిఫుల్ నేచర్ చూసినప్పుడంతా మన మైండ్లో ఉంటుంది కదా ఇలా చేయాలి అని, అది బయటికి అప్పుడప్పుడు వస్తూ ఉంటుందన్నమాట. అయితే తర్వాత రెండు మొక్కలు వేసేస్తాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా రెండు మొక్కలు వేసేస్తాను. వేసిన తర్వాత అవి ఫ్లాప్ అయిపోయినాయి అనుకోండి, అరే మనకు చేత కానప్పుడు ఎందుకు ఇవన్నీ చేయడం, అంటే నా మైండ్ ఎలాంటిదంటే ఏదైనా అనిపించినప్పుడు చేసేస్తానండి. అవి కొంచెం బెడుచుకుంటాయంటే అయ్యో మనకి చేతకాని ఎందుకు చేయాలా అని వదిలేస్తూ ఉంటాను అనమాట. ఈ వెనకతలు, మా ఇంటి వెనకతలు అంటే ఇప్పుడు క్వార్టర్స్లో ఉన్నాం కదా, ఇంటి వెనకతలు కూడాను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఏదో మొక్కలు వేసేద్దాం, ఏదో కొన్ని పంటలైనా పండించేద్దాం అన్నట్టుగా మరి ఇంకా అంతా క్లియర్ చేయించేసి మొత్తం చుట్టూ ఓ వెయ్యి రూపాయలు ఇచ్చేసి పిచ్చి మొక్కలన్నీ తీపిచ్చేసి అంత నీట్గా చేయించానండి. చేపించేసి ఇంకా మొత్తం దవ్వేసి అంటే నీట్గా దవ్వించేసాను కూడాను. దవ్వించేసి ఇవి వేసాను అనమాట. అన్నీ వంకాయ నార ఇంకా అన్నీ టమాటో ఇవన్నీ వేసాను అనమాట. అన్నీ ఏమైంది తెలుసా అండి, చక్కగా ఎలకలన్నీ తినేసాయి అనమాట. పెద్ద పెద్ద హోలు చేసుకొని పెట్టేసాయి. ఇంకా అమ్మ ఇంక వీటితో మనకు అవ్వదులే అన్నట్టు నాకు ఇంత రావండి. వాటిని ఎలా కాపాడుకోవాలో కూడాను తెలియదు అనమాట. అందుకే రిస్క్ తీసుకోను అనమాట. సో ఎందుకో మన చేతుల్లో చిన్న మొక్కలే పెరగవు, పెద్ద పెద్ద పంటలు పండించేస్తానా, అంత సీన్ అయితే లేదులేండి. అయితే ఎప్పటికైనా నా కల నెరవేరుతుంది అని అనుకుంటున్నాను. నేర్చుకుంటాను ఇంకా బాగా. సో ఈ మా ఇంటి దగ్గర ఉన్న చిన్న గార్డెన్ అంటే పా అంటే ఇంటి దగ్గర పూల మొక్కలు అవి పండి అవి కూడాను మా ఆయన చేసుకుంటూ ఉంటారనమాట. ఆయనే అవన్నీ చూసుకుంటారు. సో మనం మొక్కల జోలికి అయితే వెళ్ళమండి. వేరే పనులు ఏవైనా చేసేస్తాను. స్టిచ్చింగ్ నుంచి డిజైనర్ వేలో ఆలోచించి కుడుతూ ఉంటాను. కానీ మరి ఎందుకో అలాంటి వాటికి మాత్రం మైండ్ వర్క్ అవ్వట్లేదు అనమాట. సో కానీ ఇంట్రెస్ట్ అయితే ఉందండి. ఇంకా ఇంకా అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మీతోనే మాట్లాడుతూ మన క్వార్టర్స్ లోపలికైతే వచ్చేసాము. చూసారు కదా స్టార్టింగ్లో రైల్ వీల్ ఫ్యాక్టరీ సంబంధించిన లోగో. సో అది ఎంటర్ అనమాట. ఇంకా అంతకుముందు మీకు ఒక ఉత్సవం చూపించాం కదా, అది అక్కడ ఫంక్షన్ హాల్ అనమాట. ఈ రైల్వేకి సంబంధించింది. మా పెళ్ళిళ్ళు ఏవైనా ఈ అంటే ఈ రైల్వే వాళ్ళకి పెళ్ళిళ్ళు ఏవైనా అక్కడ రిసెప్షన్ కానీ పెళ్ళిళ్ళు కానీ చేసుకోవచ్చు. ఫంక్షన్ హాల్ అనమాట.
అంటే మాకు తక్కువ అమౌంట్కి ఇస్తారనమాట. సో ఇంత మినిమం అంతా తీసుకొని, అదే బయట వాళ్ళకైతే కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంటుంది, మాకైతే తక్కువ ఉంటుంది. సో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? మళ్ళీ చాలా రోజులకి మన సైడ్ దగ్గరికి అయితే వెళ్ళాం కదా, వెళ్ళి ఎంజాయ్ చేసుకుని వచ్చాం కదా. నచ్చినట్లయితే ఒక మంచి కామెంట్ అయితే చేసేయండి, అలాగే ఒక లైక్ అయితే చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.